తాళం విజువల్ తీయలే తీయలే తీయలే.
మరి తీయాలి తమ్ముడు.
సాక్షి సాక్షి ఆయన పేపర్.
చిన్నబాబు డోర్ డెలివరీ ఇంటింటికి వెళ్ళి కట్టేసి వస్తారండి. చిన్నబాబు
మాకెందుకు? మాకేం పని? మాకేం పని బాబు?
బండి ఎవరితో చెప్పారా? బండి ఎవరితో చెప్పారా?
చిన్నవారు అంటున్నారు.
అన్న బండి ఎవరిదో అడగండి ముందు.
ఎవరు అడగండి అన్న, బండి ఎవరిదో, ఎక్కడికి లోడ్ ఎక్కడికి వెళ్తుందో, బండి
బండి ఎవరిదో, లోడ్ ఎక్కడికి వెళ్తుందో అడిగి మీరు అన్ని ప్రూఫ్ తీసుకోండి. బండి నెంబర్ కట్టలేదు. అందరూ సీజ్ చేసే ఇది ఉంటుంది దీన్ని.
మాకు వాళ్ళు ఎవరు తెలియదు.
బండి నెంబర్ లేదు. మీరు ఆయన కాకండి కూడా.
కట్టలు కట్టి ఇదవలేదు. ఒకప్పుడు ఆడు అయ్యాడు. చక్కగా పర్మనెంట్ చేసుకున్నాను.
పొద్దున ఇవ్వడానికి ఏమో టైం కావాలి వాళ్ళకి, సాయంత్రం వెళ్ళేదానికి టైం అవసరం వాళ్ళకి. పొద్దునేమో పది నిమిషాలు సార్ టైం టైం కావాలి. టైం టైం ఎంత అయింది వస్తా కంగారు పడతారండి అంటారు పొద్దున. ఇప్పుడేమో పదైనా పర్లా వాళ్ళకి. దోసుకోవాలి పదైనా పర్లా.
వాళ్ళు కడితే ఉండేసరి కొత్త బిల్లు తయారు చేసేస్తున్నారు ఉన్నప్పుడు ఉన్నట్టు.
ఎక్కడ రాస్తారు బిల్లు? మనిషి లేకుండా రాస్తారు. ఎక్కడ రాస్తారు?
జరిగేది అదే
రాస్తారు.
ఏడు ఆధార్ కార్డులు పెడితే రెండు కట్టలు రాసి.
చిన్నవారిపూడే.
ఎవరికి చిన్నపారుపూడి?
ఆధార్ కార్డులు పూర్తి చేస్తాను, దాన్ని ఆపండి మీరు.
లొంగిపోయినప్పుడు చూస్తున్నారు పోనీయాలి. కాదు సార్, మీరు లొంగిపోతున్నారు. ఒక వ్యక్తికి లొంగిపోయినప్పుడు మీరు చూస్తున్నారు పోనీయాలి మొహం మీద. అంతేగాని ఎటు పడితే మనం మాట్లాడతారేంటి? ఏమన్నా ఆయన ఇష్టం లేదండి, రాజ్యాంగ పాలన నడుతున్నారు వీళ్ళకి. ఆయన సమాధానం చెప్పాలి, ఆయన లోపల ఉంటే పిండి కట్టలు అమ్మాల్సింది ఇక్కడ
వీడి మీదకి వచ్చారు మొన్న, వీడి మీదకి వచ్చారు మొన్న.
రమ్మని బయటికి రెండు ఆప్షన్.
కాగితాలు గిరాలు ఎంగి వీడి మీదకి వచ్చారు, వీడి మీదకి వచ్చారు సార్ మొన్న.
పనికి వెళ్ళాడు
ఆయన బయట
వచ్చారు.
ఈ దీనికి పైన ఐదు గారు ఉంటాడు కదా, ఆయన ఫోన్ ఆయన ఫోన్ చేశాను సార్.
నేను పిలిపిస్తాను, నేను చెప్పేది విను.
కనీసం ఏం జరుగుతుంది అసలు ఎందుకు వేస్తున్నావు ఆయన ఆయన కనీసం ఫోన్ చేసి అడిగాడు.
వస్తారు, వాళ్ళు కూడా వస్తారు.
నేను చెప్పేది విను.
నువ్వు రావాల్సిన సార్ ఫోన్ చేసి అడిగావు ఎందుకు జరుగుతుందని సార్.
ఇదో ఇదో పెద్దాయనా, నేను చెప్పేది విను. ఇప్పుడు రారు, రేపు పొద్దున్నే పిలిపిస్తాను. మళ్ళీ రేపు పొద్దున్న ఇదే డిస్కస్ చేస్తాం, సరేనా?
ఫోన్ సైలెంట్ లో పెట్టు తమ్ముడు.
అయ్యే కట్టలేదు వద్దు, దెంపొద్దులే సార్, దెంపొద్దులే సార్.
అందరూ కట్టలైతే ఎలా మళ్ళీ వర్షం ఏదన్నా వస్తే- సరే పదండి, అయితే బయటికి పదండి, నేను చేస్తాను.
వర్షంతో పరదేస్తాం, పరదా సార్, పరదా ఉంది పండి, పరదా ఉంది, పరదేస్తాం.
పదండి, అందరూ బయటికి పదండి,
కట్ట అయితే దింపదా
బయటికి పదండి, మిగతా వాళ్ళు బయటికి పదండి.
పదండి, అందరూ పదండి.
పట్ట పట్టేద్దాం.
లేదు, అందరూ బయటికి పదండి,
బట్టలు లెక్కేసి ఎన్ని ఉన్నాయి చూడండి.
పదండి, పదండి.
పదండి పెద్దనా,
బయటికి పదండి.
నువ్వు కూడా వచ్చే పెద్దనా.
మాకు
కట్టలు తెంచడానికి లేదు. మాకు ఒకటి అలాగే మూడేంటి అన్నా కట్టలు తెంచడానికి లేదండి. మా ప్రాణాలు పోయినా సరే ఇక్కడ కట్టలు తెంచడానికి మాకు
ఇప్పుడు ఏమన్నా
కట్టలు తెంచడానికి లేదు.
మీరు అంటే కట్టేస్తున్నారంటే నేను వచ్చా.
ఒక్కడ మాట్లాడినమ్మా.
వస్తే కోటేశ్వరరావు నాకు కట్టడి చేను పడిపోయింది, చేనుకి వేసుకుంటాను. నేను రాసిన కోపం ఉన్నాయి, వాళ్ళందరికి ఇచ్చినాక ఉంటే ఎత్తా, లేకపోతే బుధవారం నాడు ఒక లోడ్ వస్తే అప్పుడు తీసుకున్నాడు. సర్లే నేను వెళ్ళిపోయాం. మేము వెళ్ళి సెంటర్కి ఇటు వస్తుంటే కట్ట ట్రాక్టర్ లోడ్ పెట్టి లోడ్ వేస్తున్నారు. దాంట్లో మూడు కట్టలు రాసిండు బిల్లు, దీంట్లో ఒక కట్టే రాసిండు. మరి ఏం చెప్పండి మీరు చెప్పండి, మేము ఎవడో మాట్లాడము, దానికి మీరు సమాధానం చెప్పండి.
ఎవరు లేరండి, తాళం వేసినప్పుడు ఎవరు లేరండి.
మనుషులు ఎవరు లేరు, మనుషులు ఎవరు లేరు. ఆ కట్టలో లోడ్ వేసేవాళ్ళు ట్రాక్టర్ డ్రైవర్ ముగ్గురే ఉన్నారు. వీళ్ళు లోపల నుండి కట్టలు వేపిస్తున్నారు. వెళ్ళిపోయారండి, ఎటోళ్ళు వెళ్ళిపోయారు.
ఎవరు లేరు, ఎటోళ్ళు వారిపోయారు.
ఒక ఇరవై మంది అనుకోండి, ఆ ఇరవై మంది లేరండి.
మేము అన్నది కూడా అందుకని ఆ కట్టలు దెబ్బ కూడా అట్లా ఉంచితే దానికి ఏం చెప్తారు?
ఇక్కడ తెల్లగట్ట వచ్చి కూర్చుంటున్నామండి. రైతులు పది పదకొండు అవుతుంది. మరి మా సంతకాడ అడిగితే మేము కట్టలు బుధవారం వస్తాయి, గురువారం వస్తాయి అని చెప్పారు.
చెప్పోయా అనిలో చెప్పు, ఏంటి వెనక్కి వెళ్తావేంటి రమ్మ.
ఇప్పుడు లోడ్ వెళ్తుంది. ఎవరికి ఇస్తున్నారో ఎవరికి ఇది చేస్తున్నారో రహస్యంగా మాకు అర్థం కావట్లేదు.
ఏ భయం ఏంటి? రైతులు, ఇది రైతుల సమస్య,
మనం మేము కూర్చుని కూర్చుని పడదామని కూర్చుని వెళ్ళిపోయాం.
రైతుల సమస్య.
మా మా పరిస్థితి ఏంటి? రైతులకి ఏమి ఇవ్వాలి?
పోరాట తేజ అంటున్నారా?
మేము కౌలుదారులు, మేము రైతులకి ఏమి ఇచ్చుకోవాలి?
ఎవరు కట్టలు కొట్టి
మేము రైతులకి ఏమి ఇచ్చుకోవాలి? రైతులకి రైతు మమ్మల్ని నిలదీసి అడుగుతాడు రేపు పొద్దున్న కౌలు.
మాట్లాడే నా మాట అయిపోయిందిరా.
ఇప్పుడు మేము ఒక్క కోట కాడ వేయలేదు కొంతమంది.
చీకటి రాతలో చీకటి వ్యవహారం.
మేమేం చేయాలి? జలమరలు అడిగేవాళ్ళు లేరు. వాళ్ళే రేత్రి రేత్రి ఇట్టగా లోడ్లు వేసుకెళ్తున్నారు. ఏడెనిమిది లోడ్లు వచ్చినాయి అంట. ఏడెనిమిది లోడ్లు మరి ఈ లోడ్లు వేసుకెళ్ళిపోతే మేము ఏం చేయాలి?
ఏవో రమ్మనండి, ఏవో ఒక రీతిగా నడుస్తున్నాడు.
అడిగేవాళ్ళు లేడు. ఇక్కడికి వస్తేనేమో ఇచ్చేస్తారు.
ఇరవై రోజుల నాడు సిటీ కేబుల్ అతను వచ్చాడు. నెల రోజుల నాడు నేను ఏడు ఆధార్ కార్డులు పెట్టా. ఏడు ఆధార్ కార్డులు పెడితే పది ఎకరాలకి రెండు ఆధార్ కార్డులు రాసి ఐదు ఆధార్ కార్డులు పక్కన పారేశారు. అదేమంటే ఏంటయ్యా అంటే అంతే నువ్వు రెండే పెట్టావని పోటాట. ఇక అప్పుడు నేను ఈ సొసైటీలో అడిగట్ల. ఇప్పుడు ఇదేంటి చీకటి వ్యవహారం కాకపోతే చీకటి రాత్ర చీకటి పనులు చేస్తా అంటే సహకార సంఘం ఏంటి? ఇంకా రైతు ఆదర్శమే ఉంది.
మేము రైతులకి ఏమీ ఇవ్వండి.
గవర్నమెంట్ ఏమో చక్కగా చెబుతుంది, మేము అన్ని అందిస్తాం సకాలంగా, మీకు ఈరే లోటు లేకుండా.
కబులు చేస్తున్నాం రైతులకి.
ఈ ట్రక్కులు ట్రక్కులు ఏంటి ఇట్లా చీకటి వ్యవహారాలు.
కబులు చేసి.
సాయంత్రం ఆరు గంటల నుంచి లోడింగ్ మొదలెట్టారంట. చీకటి పోయే టైం లోడింగ్ అవుతుంది. మన కుర్రోళ్ళు ఇటు వస్తాం చూసి ఈ ట్రాక్టర్ ఎక్కడ ఉంది, లోడ్ అవుతుంది, పొద్దున్న నుంచి అడుగుతుంటే ఎవరో కట్టలేవట్లేదు ఏంటని అందరికీ ఫోన్ చేస్తున్నారు. అందరు గ్యాదర్ అయ్యాం. ఇక్కడ అనేది కట్టలన్నీ అయిపోయినాయి, స్లిప్లు ఇచ్చిన మటుకు అయిపోయింది అని చెప్పారు. కానీ కట్టలు అనేది ట్రాక్టర్ లోడ్ చేస్తున్నారు. ఎవరు లోడ్ చేస్తున్నారు తెలియట్లే, ఎటు వెళ్తున్నాయో తెలియట్లా, ట్రాక్టర్ ఎవడో తెలియదు, ఎవరిదో తెలియదు. కానీ కట్టలు మాత్రం లోడ్ అవుతుంది. ఆధార్ కార్డులు పెట్టుకున్న వాళ్ళు మాత్రం కట్టవట్లేదు. ఇక్కడ పొలం కాగితాలు పెట్టారు, ఆధార్ కార్డు పెట్టినారు, ఒక కట్ట అన్నారు. మనిషికి ఒక కట్ట కూడా రాలేదు. నిన్న వచ్చిన వాళ్ళకే తలకాయ కట్ట కట్టకన్నారు. మళ్ళీ ఈ రోజు స్లిప్ తీసుకుంటే వచ్చిన వాళ్ళకి కూడా అవ్వలేదు. నిన్న ఇచ్చాక ఈ రోజు లేవు మీ కట్టలు, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది అని చెప్పారు. ఎటు అటు వెళ్ళిపోయాం మేము. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం టైంలో వచ్చి లోడ్ చేస్తున్నారు మళ్ళీ కట్టలు మొత్తం. ఈ ఎక్కడికి వెళ్తున్నాయని తెలియదు మాకు, తెలియాలి మాకు.